ఏం పేరు నాన్న? నాన్న శ్రీలత. ఏడుస్తున్నావు ఎందుకురా? ఏం కాదురా, నువ్వు మంచిగా ఉన్నావురా బిడ్డ. జ్వరం ఉంది కొద్దిగా, టెంపరేచర్ ఉన్నట్టుంది, కొద్దిగా జ్వరం ఉంది. ఎందుకురా అట్లా? ఉండరా ఉండు అని ఎట్లా ఉండదు కదా. అరే అరే అరే, ఏం పరిశాన్ చేస్తున్నావు? ఇంకా జ్వరం ఉన్నట్టుంది కొద్దిగా. తిండి వస్తుందా? ఎప్పుడు వచ్చిందమ్మా మీరు? 5 గంటలకు సాయంత్రం 5 గంటలు. ఎప్పుడు వచ్చినావు నాన్న హాస్టల్కు? ఇక్కడికి హాస్పిటల్కు నిన్నే వస్తా. ఏమైందిరా హాస్టల్లో? ఏడవకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? టెన్షన్ పడకు, నువ్వు మంచిగా అవుతావు, భయపడకు. ఏమైందిరా హాస్టల్లో? నువ్వు ఏ క్లాస్? 7th class. ఎన్ని రోజుల నుంచి ఉన్నావు? 5th నుంచి ఉన్నావా హాస్టల్లో? ఈ ఇయర్ పోయినావా? అంతకుముందు ఎక్కడ చదువుకున్నావు? డిఆర్ఆర్. సో ఏమైంది అన్న హాస్టల్లో? పెరుగు తిన్నప్పటి నుంచి పెరుగు వాసన వచ్చింది ఏమన్నా? మరి ఏమైందిరా? వామిటింగ్. మీరు పేషెంట్స్ని చూసుకోండి, డిస్టర్బ్ చేయొద్దు. పోయేటప్పుడు ఒక్కరు ఉండండి చాలు నాకు. అందరు ఇక్కడ ఉండి అదర్ పేషెంట్స్కి ఎఫెక్ట్ కావద్దు. All your staff go and attend to patients.
అయితే.
వీళ్ళని అందరు వెళ్ళి మీ పేషెంట్స్ మీరు అందరు చూసుకుంటే ఒక్క డాక్టర్ ఉంటే చాలు నాకు. టేక్ కేర్, పడుకున్నాను అసలు. నువ్వెందుకు ఏడుస్తున్నావురా? पेट में दर्द आ रहा है अभी भी आ रहा दर्द? डॉक्टर साहब, who is the duty doctor? ఇంకా కడుపులో నొప్పి వస్తుందని అమ్మాయి ఏడుస్తుంది.
సార్, అది పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నాం సార్, ఇప్పుడే ఇచ్చినాం సార్. అది ప్లస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఇప్పుడు ప్లాన్ ఉంది సార్.
నాకు అల్ట్రాసౌండ్ ఇంకా తీయరా పోయి.
యాక్చువల్లీ
నిన్న 12 గంటలకు వస్తే ఇప్పటిదాకా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఏం చేస్తారు మీరు?
సార్, నిన్న యాక్చువల్లీ
నిన్న వచ్చింది 12 గంటలకు అమ్మాయి, 11 గంటలకు వచ్చింది. ఇప్పుడు తెల్లారింది, 24 గంటలైనా అల్ట్రాసౌండ్ చేయకపోతే ఎందుకయ్యా మీరు?
సార్, నిన్న సార్, నేను సూపరింటెండెంట్ సార్. నిన్న యాక్చువల్లీ అక్యూట్ గ్యాస్ట్రైటిస్తో వచ్చారు సార్ వాళ్ళు. డిహైడ్రేషన్ సార్. వెంటనే వాళ్ళు డిహైడ్రేషన్ కరెక్ట్ చేశాం సార్. కరెక్ట్ చేసేసి యాంటీబయాటిక్ ఇచ్చేసాము.
కొంచెం సూపరింటెండెంట్ గారు.
తను కంప్లైంట్ ఈవినింగ్ నుంచి తను కంప్లైంట్
సార్ సరేనా జరిపిరండి.
అవునే, సాయంత్రం చేయొచ్చు కదనే, ఇది 24/7 సర్వీసే కదా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటలేనే. ఈ అమ్మాయి గంట ఏడుస్తుంటే, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు ఏమి
అల్ట్రాసౌండ్ వరకే ఉంటుంది.
రూల్ ఏమన్నా? మీరు చేత కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పంపండి.
లేదు సార్, అక్కడ యాక్చువల్లీ నిజానికి గ్యాస్ట్రైటిస్ ఉంది సార్. కొంచెం ప్యాంటోప్రజోల్ ఐవీ.
అవునండి, సాయంత్రం చేయొచ్చు కదా. అమ్మాయి కళ్ళు దారులు పడి ఏడుస్తుంది, కడుపు పట్టుకొని ఏడుస్తుంటే మీరు అల్ట్రాసౌండ్ చేయరు, ట్రీట్మెంట్ చేయరు.
రెగ్యులర్గా లేదు సార్, రెగ్యులర్గా మేము చేయలేము. देखिए
अरे बेटा, अल्ट्रासाउंड करना था ना, अल्ट्रासाउंड करके उनको पेन किलर टैबलेट देना ना।
कुछ प्रॉब्लम हुआ क्या? हम रात में कब तक थे इधर?
इतना रो रही बच्ची,
ఇప్పుడే
स्टमक में पेन आ रहा है, इतना पेन आ रहा है तो क्या कर रहे डॉक्टर? तमाशा कर रहे। आने में क्या फायदा बेटा, उनको तो अल्ट्रासाउंड करके स्टमक में क्या है देख के उनको कुछ टैबलेट देना, कुछ दवा देने की जरूरत है।
आप कुछ तकलीफ हुआ क्या मैम?
वो अल्ट्रासाउंड करो जल्दी, तमाशा कर रहे लोग।
ఇది వత్తు చేయి, ఇది వత్తు ఫస్ట్, ఇది వత్తు, ఇది వత్తు.
Gastritis sir, gastritis
You call the doctor and take it. अभी अल्ट्रासाउंड करते बेटा, don't worry. చూడా బాబు, డాక్టర్ గారు అమ్మాయిని చూడు, అటెండ్ చేయి ఫస్ట్, టేక్ కేర్ ఆఫ్.
Side side sir.
ఏం పేర్రా? అడిలాసియా. అడిలాసియా. గుడ్. ఏ క్లాస్ చదువుతున్నావు? Fifth class. ఏమైందిరా స్కూల్లో? మోషన్ స్టార్ట్ అయినాయి. ఎప్పుడు స్టార్ట్ అయినాయి? నైట్ 2 o'clock. మరి ఎవరున్నారు నైట్? ఆ వార్డెన్ ఉందా? వార్డెన్ లేదా? ఎప్పుడు వచ్చింది వార్డెన్ మరి? మార్నింగ్ ఎన్ని గంటలకు? 10 PM. So రాత్రి మరి ఎవరున్నారు మోషన్స్ అవుతుంటే? అక్క ఉంది. ఎన్నిసార్లు అయినాయి మోషన్స్? 10 times. Oh God. ఇప్పుడు తగ్గిందా మరి? Now is all right. ఇంకేమైనా స్టమక్ పెయిన్ కానీ ఏమైనా ఉందా? జ్వరం ఉందా? ఇంటికి వెళ్తావా, హాస్టల్కి వెళ్తావా? ఇంటికి పోతావా, హాస్టల్కి పోవా? పోవద్దు అవుతలేదా? ఎందుకురా పోవా హాస్టల్కు? ఏమైందిరా? భయమా?
కొంచెం వాళ్ళ డాడీ రాలే,
డాడీ
దూరం ఉంటారంట, వస్తున్నానని ఫోన్.
ఏడో ఏడో ఏడో. అమ్మ వస్తుంది, అమ్మ వస్తుంది, ఏడో. అరే ఎందుకు ఏడుస్తున్నావురా? టిఫిన్ తిన్నావా పొద్దున? ఏడో
డాడీ వస్తున్నాను ఫోన్ చేసిన.
డాడీ వస్తే మనకి టీచర్, వాళ్ళ టీచర్ వద్దురా.
ఎక్స్క్యూజ్.
మొత్తం ఎంతమంది వచ్చిందమ్మా ఈ
ఇప్పుడు నలుగురు టీచర్.
ఏడవకు నాన్న, ఎందుకు మీ టీచర్ వచ్చింది కదా, ఏడవకు.
ఏమో.
డెలివరీస్ ఎన్ని చేస్తున్నారు?
కింద పవన్ అని ఫోన్ చేయి అర్జెంట్. అన్న ఫోన్ స్టాండ్ ఏమన్నా తొందరగా
ఇప్పుడు ఎంత అవుతున్నాయి డెలివరీస్? నార్మల్ డెలివరీ చేస్తుండ్రా? King Koti was known for normal
మధ్యలో ఏమన్నా
ఎక్కువ నార్మల్ సార్, సేమ్ చేస్తుంది సార్.
deliveries. ఇప్పుడు మెయింటైన్ చేస్తుండ్రా? ఒకప్పుడు ఇదే టాప్ హాస్పిటల్ ఉండే normal deliveries, state number 1 ఉండేది,
regular Rate of normal
స్టేట్లో నెంబర్ 1 ఉండేది. మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నాం సార్. హాస్పిటల్ వైజ్ అయితే
గాంధీ బొమ్మ అక్కడ.
మెడిసిన్స్ వస్తున్నాయి అన్నీ?
సప్లై.
ఏ
ఇలా పాఠాలు చదువుకోవాల్సిన పిల్లలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నారు, గిజగిజలు ఆడిపోతున్నారు. ఇవాళ మేము ఆ పిల్లల్ని మాట్లాడించినప్పుడు ఏం చెప్తున్నారు పిల్లలు? సార్ మాకు అన్నం దొడ్డు బియ్యం వస్తున్నది, అన్నం తినబుద్ధి అయితలేదు, అన్నం ఉడుకుతలేదు, ఆ అన్నం తింటే కడుపునొస్తున్నది. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన కేసీఆర్ గారేమో ఆనాడు గురుకుల పాఠశాలల్లో గవర్నమెంట్ స్కూళ్లకు సన్న బియ్యం ఇచ్చి మంచిగా కడుపు నిండా అన్నం పెట్టిండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక బియ్యం చక్కగా ఉంటలేదు అని ఇవాళ స్వయంగా నేను ఒక 40 మంది పిల్లల్ని మాట్లాడిస్తే బారీక్ చావల్ ఆరా సాబ్, ఖానా అచ్చా నయ్యే సాబ్ అని పిల్లలు చెప్తున్నారు. మొన్న రాత్రి కలుషిత ఆహారం తిని బాగ్లింగంపల్లి గురుకుల పాఠశాల పిల్లలు 90 మంది ఇవాళ ఆసుపత్రుల పాలైపోయినారు. 90 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైతే ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి కానీ ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమగుట్టినట్లేదు. ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమగుట్టినట్లేదు. 5 కోట్లు పెట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి 5 కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు. ఆయన ఎవడో మెస్సియా, మెస్సీ, ఆ మెస్సీ వస్తాడట. మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఈ మేస్త్రి, ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు, బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుండు. ఆ 100 కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు, పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, ఓ స్కూల్ కట్టు. నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో, సింగరేణి డబ్బులతో, ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేంది, ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది? ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు, అదేదో ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు, నీలోఫర్లో పిల్లలు ఉన్నారు, కోటి ఆసుపత్రిలో మంచాల మీద పిల్లలు ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది? ఇవాళ మంత్రులు, ముఖ్యమంత్రి అందరు హైదరాబాద్లో ఉన్నారు. ఈ పిల్లల్ని వచ్చి చూడడానికి మీకు టైం దొరకలేదా? మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు, నీ కబ్జాలకు నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు. పిల్లల్ని ఆడబట్టించుకుంటున్నావు నువ్వు.